నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రజాస్వామ్యంలో ఓటే వజ్రాయుధం. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్తో పాటు ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చింది. ఓటర్లను ప్రభావితం చేసేలా ప్రకటనలు జారీ చేయటం, వాట్సాప్లు, సామాజిక మాధ్యమాల ద్వారా తప్పుడు సమాచారం ఇవ్వడం, రాజకీయ పార్టీలకు ప్రచారం కల్పించేలా ఫ్లెక్సీలు, హోర్డింగ్ల ఏర్పాటు, ఇతరత్రా ప్రచారాలకు పలు రకాల సాధనాలను వినియోగించటం ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించడమే అవుతుందని ఎన్నికల సంఘం చెప్తుంది. ఇలాంటి అంశాల్ని ప్రజలు గుర్తిస్తే సమాచారం తెలియజేసేందుకు ఎన్నికల సంఘం కొన్ని రకాల యాప్లను అందుబాటులోకి తెచ్చింది. మీకు ఎదురయ్యే అనుభవాలు, కోడ్ ఉల్లంఘనలను వెంటనే ఈసీకి ఫిర్యాదు చేయడానికి అవకాశం ఏర్పడింది. ఈ ఫిర్యాదులపైన తక్షణం స్పందించి చర్యలు తీసుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆయా రాష్ట్రాల సిఈసీలను ఆదేశించింది. దీంతో అధికారులు నిరంతరం అప్రమత్తంగా ఉన్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా పార్టీల జెండాలు, నాయకుల కటౌట్లు బహిరంగంగా ఉంచరాదు. కానీ చాలా చోట్ల అధికార వైసీపీకి చెందిన ఫ్లెక్సీలు, కటౌట్లు ఇప్పటికీ బహిరంగ ప్రదేశాల్లో దర్శనమిస్తూనే ఉన్నాయి. ఎన్నికల్లో ఓటర్లను చైతన్యపరిచేందుకు ఏర్పాటు చేసిన సిటిజన్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి, ఎన్నికల సంఘం మాజీ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్కు కోనసీమ జిల్లాలో ఈ తరహా పరిస్థితి ఎదురైందని చెప్పుకొచ్చారు. ఏపీలో గతంలో సమర్థవంతంగా ఎన్నికలు నిర్వహించిన చరిత్ర నిమ్మగడ్డ రమేష్ కుమార్కు ఉంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అనేక కోడ్ ఉల్లంఘనలు బయటకు వచ్చాయి. వైసీపీ కటౌట్ కనిపించగానే దానిని ఫోటో తీసి సీ విజిల్ యాప్ ద్వారా ఫిర్యాదు చేస్తే క్షణాల్లో ఆ కటౌట్ని తొలగించారు అధికారులు. సీ విజిల్ యాప్ ద్వారా ఎవరైనా ఈసీకి ఫిర్యాదు చేయవచ్చు. ప్రతి ఒక్కరూ ఫిర్యాదు చేయవచ్చు. మీరు కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడైతే అక్రమాలు కనిపించాయో అక్కడి నుంచే యాప్ ద్వారా ఫిర్యాదును పంపించవచ్చు. ప్రవర్తనా నియమావళి, వ్యయ ఉల్లంఘన, ఇతర ఉల్లంఘనలకు ఎవరైనా పాల్పడినట్టు గుర్తిస్తే వాటిని ఈ యాప్ ద్వారా తెలియజేస్తే ఎన్నికల సంఘం వెంటనే చర్యలు తీసుకుంటుంది. సీ విజిల్ యాప్తో పాటు NGSP app ఒకటి అందుబాటులోకి వచ్చింది. ప్రజలు, రాజకీయ పార్టీలు ఎన్నికల ఫిర్యాదులు, ప్రశ్నలను దాఖలు చేయడానికి national grievance service portal app NGPSP సహాయపడుతుంది. దీంతో పాటు సువిధ యాప్ మరొకటి. దీని ద్వారా అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రదర్శనలు, సమావేశాలు, ఇతర ప్రచారాలకు సంబంధిత కార్యకలాపాలు అనుమతులను అభ్యర్థించడానికి ఇది ఉపయోగపడుతుంది.
పోటీలో ఉన్న అభ్యర్థుల గురించి సమాచారం పొందడానికి కేవైసీ యాప్ ఉపయోగపడుతుంది. మీ నియోజకవర్గంలో పోటీలో ఉన్న అభ్యర్థుల వివరాలు తెలుసుకోవచ్చు. అంతేకాదు, ఓటర్లకు సహాయం చేసేందుకు హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఒకటి అందుబాటులోకి తెచ్చారు. 1950 టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి తగిన సమాచారం పొందవచ్చు. ఓటర్లకు వారి ఓటు నమోదు స్థితి, పోలింగ్ కేంద్రం వివరాలు సమాచారం దీని ద్వారా అందిస్తుంది. రిజిస్ట్రేషన్లు, తప్పిదాలను సరిచేయడానికి ఆన్లైన్లో పత్రాలు సమర్పించడానికి ఇది ఉపకరిస్తుంది. అంతేకాదు, దివ్యాంగులు, సీనియర్ సిటిజన్లను పోలింగ్ కేంద్రాలకు తీసుకువచ్చి ఓటు వేయించి సురక్షితంగా వారిని పంపించేందుకు కూడా సాక్ష్యం యాప్ ఉంది. అధికారులే రవాణా సదుపాయం కూడా కల్పిస్తారు. ప్రత్యేకంగా ఒక సహాయకుడు వారికి అందుబాటులో ఉంటారు. ఎన్నికలు సజావుగా, నిష్పక్షపాతంగా, అధికార దుర్వినియోగం జరగకుండా ఓటు వేయాలంటే ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యత తీసుకోవాలని ఈసీ కోరుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.